గర్భవాసం చేసి ఈ మానవ జన్మ ఎత్తావో మన శాస్త్రం చెప్తోంది, కేవలం ఇదే జన్మ కాదయ్యా, దీనికి ముందు ఎన్ని కోట్ల జన్మలు ఎత్తి ఈ మానవ జన్మ మానవ జన్మగా నీవు అవతరించావు. ఈ జీవుడు పంచ పాంచభౌతికమైనటువంటి మానవ దేహంతో ఉన్నాడు. ఇదే జీవుడు అంతకు ముందు జన్మలో ఏ కుక్కగా ఉన్నాడో, పందిగా ఉన్నాడో, పిల్లిగా ఉన్నాడో, నల్లిగా ఉన్నాడో, ఆ జీవరాశులన్నిటిలో కూడా జన్మించి ఆకలేస్తే తిని, దాహం వేస్తే తాగి, భయం వేస్తే భయపడుతూ, చీకటంటే భయం, వెలుతురంటే భయం, ఎవరైనా కొడతారనే భయం, తిడ నన్ను భయపెడతారనే భయం. ఎందుకయ్యా అంటే కుక్కకి విలువ అంటూ ఏమీ ఉండదు. అది అలా రోడ్డు మీద పడుతుంది, మనం కరుస్తుందేమో అని చెప్పి ఇదిలిస్తాం. ఏదో పురుగులు వచ్చి వాళ్ళతోనే ఒకటి పక్కన పడేస్తాం. అలాగా ఎన్ని జీవరాశుల్లో నేను పుట్టి భయం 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 భయంతో నన్ను ఎవరు ఆదరిస్తారో, ఎవరు నన్ను ఉద్ధరిస్తారో తెలియనటువంటి స్థితిలో, ఎందుకయ్యా అంటే పుట్టడం పెరగడం చావడం తప్ప ఇంకోటి లేనటువంటి జీవరాశి, తిరియకుగా పుట్టినటువంటి జీవరాశులు. అటువంటి జీవరాశుల్లో ఎన్ని జీవరాశుల్లో నేను పుట్టానో, ఎన్ని కోట్ల జన్మలో నేను పుట్టానో, ఏ జన్మలో దీనికి ముందు జన్మలో భగవంతుడి గురించి ఇలా ఎవరైనా చెప్తుంటే ఏ పురుగుగా తిరిగి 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 అది నా చెవిన పడి భగవత్ కథా శ్రవణం నేను ఏ జీవ ఏ ఏ జీవిలో ఉన్నప్పుడు నేను చేసి ఉన్నానో ఆ భాగ్యం చేత మానవ జన్మ పొందడం జరిగింది. భగవంతుడు చెప్తాడు, మిగిలిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడు తప్ప మిగిలిన జీవరాశుల్లో ఏ జీవరాశుల్లో పుట్టినా తర్వాత జన్మ ఏదనేది భగవంతుడు నిర్ణయిస్తాడండి. కానీ మానవుడిగా పుట్టిన తరువాత మాత్రం తర్వాత జన్మ అనేది ఏదనేది భగవంతుడు నిర్ణయించడు. అది శాస్త్రం చెప్పింది. ఇందాకే చెప్పుకున్నాం, భగవద్గీతలో భగవానుడు స్పష్టంగా చెప్పి ఉన్నాడు, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో. శాస్త్రంలో ఏం చెప్పబడింది? మిగిలిన జీవరాశులన్నిటిలో కూడా భగవంతుడికి తరువాత జన్మ మీద అధికారం ఉంటుంది. మానవ శరీరం పొందినటువంటి ఈ జీవుడు, మోహన కృష్ణ అనే పేరుతో ఉన్నటువంటి ఈ జీవుడు తర్వాత జన్మ ఏదనేది భగవంతుడి చేతిలో ఉంచుడు, నాకు అప్పగించేస్తాడు. ఎందుకయ్యా అంటే మిగిలిన జీవరాశికి తానంతట తాను ఆలోచించే శక్తి లేదు. ఏ జీవరాశి కూడా ఆలోచించి నా బిడ్డలకి, నాకు నాకు ఒక ఇల్లు కావాలి, నాకు ఒక సోఫా కావాలి, దాని దాని ముందు టీవీ కావాలి, దానిపైన ఏసీ కావాలి, దానిపైన సీలింగ్ కావాలి, ఏమీ ఆలోచించదు. బయటికి వెళ్ళామంటే కారు కావాలి, బండి కావాలి, ఇవేమి ఆలోచించదు. పుట్టామా, పెరిగామా, తిన్నామా, పోయామా.
మనిషికి మాత్రమే బుద్ధి అనేది ఇచ్చాడు. ఆ బుద్ధి చేత సన్మార్గంలో నీవు నడవగలిగితే నీవు నా సాన్నిధ్యాన్ని పొందుతావు. మళ్ళీ ఎన్ని జన్మలైతే ఎత్తావో అన్ని కోట్ల జన్మలు మళ్ళీ వెనక్కి నువ్వు వెళ్ళి మళ్ళీ ఆ జీవరాశిలో నువ్వు పుట్టవలసి ఉంటుంది. భగవంతుడి చేతిలో ఉండదు మానవ జీవ శరీరం పొందిన తరువాత. కాబట్టి మానవ శరీరం పొందినటువంటి ప్రతి జీవుడు, ప్రతి పురుషుడు, పురుషుడు అని అంటే శాస్త్రం ప్రకారం శాస్త్రం ప్రకారం మానవుడు అని అర్థం. స్త్రీ పురుషుడు అని కాదు. పురుషుడు అని అంటే జీవుడు, జీవించి ఉన్నటువంటి మానవ శరీరానికి పురుషుడు అని పేరు శాస్త్రంలో. అటువంటి పురుషుడికి ఈ జీవితం ఉండగానే మోక్షాన్ని పొందాలి. మరి మోక్షాన్ని పొందాలి అని అంటే జీవించింది మొదలు, మానవుడిగా జీవించింది మొదలు అది వేరు ఇది వేరు, ఇది నాది అది వాళ్ళది అనేటువంటి భేదభావాల చేత భగవంతుడి మీద ఐక్యత ఎక్కువై, ఒక భగవత్ స్వరూపం మీద ఇష్టం ఎక్కువై ఇంకొక భగవత్ స్వరూపం మీద అయిష్టం పెరుగుతుంది. ఎందుకంటే ఒకటి ఇష్టమైందని ఇంకొకటి అయిష్టంగా మారుతుంది. మానవ బుద్ధికి సహజమైనటువంటి విషయం. ఒకటి నచ్చింది అని అంటే ఇంకోటి నచ్చలేదు. ఒక షాపులో ఒక పది రకాల బొమ్మలు ఉన్నాయి. పది రకాల బొమ్మలు పది రకాలుగా ఉన్నాయి. ఒకటే తయారు చేసినప్పటికీ కూడా ఒకటే ఒకటే మిషన్ తయారు చేసింది, ఒకే రంగుతో ఒకే రకంగా ఉన్నటువంటి బొమ్మలు ఉన్నప్పటికీ కూడా అందులో ఏదో ఒకటే నచ్చుతుంది. మిగిలిన వాటి మీద ఇది నాకు నచ్చలేదండి, ఇది నాకు నచ్చలేదు, ఇది నాకు బాగుందండి. అక్కడ ఆ బొమ్మకు అయ్యే కాళ్ళు ఉన్నాయి, అదే ముక్కు ఉంది, అదే.